హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, నాకు ఫిషింగ్ అంటే చాలా ఇష్టం. నాలాగే మీకు కూడా ఫిషింగ్ అంటే ఇష్టమా? అయితే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. ఎందుకంటే ఫిషింగ్ చేయాలంటే మనకి మంచి ఫిషింగ్ రాడ్ ఎక్విప్మెంట్ చాలా అవసరం. దానికోసం నేను యూట్యూబ్లో సర్చ్ చేసి మంచి రివ్యూస్ ఉన్న ఒక అన్న ఛానల్ నుండి అయితే నేను దీన్ని ఆర్డర్ పెట్టాను. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే నాకు ఈ ఫిషింగ్ రాడ్ని పంపించారు. సో ఈ రోజే డెలివరీ వచ్చింది. సో ఇందులో మనకి ఏమేమి పంపించారు ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని అయితే స్టార్ట్ చేసేయండి. నా పేరు Swathi, welcome to my channel Venky Swathi. చూసారు కదా, ఎక్కడ డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా చేసి పంపించారు. ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎక్కడికైనా సరే వన్ డేలో అయితే డెలివరీ ఇవ్వగలరు. సో వీడియో ఫుల్గా చూడండి, నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్లు ఇచ్చాను.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
మనకు ఒక ఫిషింగ్ రాడ్ ఇచ్చారు. ఇది సిక్స్ ఫీట్ అట్లా ఉంటుంది. ఈ ఫిషింగ్ రాడ్కి అటాచ్ చేయడానికి మనకి థర్టీన్ సిరీస్ ఉన్న ఫిషింగ్ మోటార్ కూడా ఇచ్చారు. చూడండి, ఇట్లా పుష్ అవుతుంది. సో దీనికి ఆల్రెడీ వైర్ కూడా ఇచ్చారు, ఎయిటీన్ మీటర్స్ ఉంటుంది. సో ఇది ఇంకా సరిపోతే మనకి అడిషనల్గా కావాలనుకుంటే హండ్రెడ్ మీటర్స్ వైర్ను కూడా ఇచ్చారు. సో వాటితో పాటు మనకి ఫిషింగ్ హుక్స్ని కూడా ఇచ్చారు. కొరమీన్లు అవి కూడా మనకి స్పెషల్గా పడ్డానికి లైఫ్ ఫ్రాగ్ని కూడా ఇచ్చారు. చూడండి, చాలా క్యూట్గా ఉంది. సో ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. చాలా రీజనబుల్ ప్రైస్కే వాళ్ళు నాకు పంపించారు. సో మీకు కూడా ఇవి కావాలంటే కింద స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్లు ఇచ్చాను, తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. సో ఇవన్నీ వచ్చిన దగ్గర నుంచి నాకైతే ఎప్పుడెప్పుడు ఫిషింగ్ చేద్దామని నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. సో ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. This is Venky Swathi signing off. Bye.